యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. సరదాగా ఈరోజు vadibiyyam గురించి మీరు ఎలా కడతారో చెప్పండి అని అనడం అనుకోకుండా మా మదరు vijayawada పట్టుకెళ్ళి అమ్మవారికి అని చెప్పేసి ఈరోజు నాకు కడుతూ డైరెక్ట్గా ఇక్కడే తయారు చేస్తున్నారు. ఎప్పుడు వెళ్తే అప్పుడు పట్టుకెళ్ళి అమ్మ దగ్గర ఉంచుకుని అని చెప్పి vijayawada కోసం తయారు చేస్తున్నది మీకు చూపించినట్టు కూడా ఉంటుంది. ఒకళ్ళిద్దరు ఎలా కడతారమ్మా అని అడిగారు కదా, సరదాగా చూపిస్తూ నాలుగు కబుర్లు చెప్పేద్దామని మేము ముందుకు వచ్చింది రాదమ్మా.
శుభకార్యాలు చేసుకునేటప్పుడు దేనికైనా ముందు అమ్మకి vadibiyyam కట్టుకొని చేసుకుంటే బాగుంటుందని మా ఇంట్లో నాకు అలవాటు ఇది. పెళ్ళిళ్ళప్పుడు, గృహప్రవేశాలప్పుడు అలా మంచి సమయాల్లో ముందు అమ్మవారికి vadibiyyam కట్టుకుని కార్యక్రమం అంతా అయిన తర్వాత vijayawada వెళ్ళి అమ్మవారికి ముడిపించి రావడం అలవాటు అమ్మ. అందుకని ఎవరైనా అలా చేసుకోవడం వల్ల కూడా ఏ అడ్డంకులు లేకుండా చక్కగా జరుగుతాయని నా నమ్మకం.
ముక్కమ్మ ఇది vadibiyyam అంటే, లేకపోతే ప్రేమగా కట్టడమా?
మొక్కంటే ఇంకా ఒక అలవాటుగా మన ఇంట్లో మారిపోయిన తర్వాత మొక్క కిందే కదా vadibiyyam అంటే ఉట్టినే కారణం లేకుండా కాకుండా గృహప్రవేశం అప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు ముందు అమ్మవారికి వినాయకుడి బియ్యం కట్టుకున్నట్టే ఆవిడకి కూడా vadibiyyam కట్టుకుంటాం.
అమ్మ
కట్టుకుని మనం ఎప్పుడు వెళ్తే అప్పుడు అమ్మవారికి సమర్పించుకుని వస్తాం.
durgamma అంటే నీకు ఎందుకు ఇష్టమమ్మా?
ఏమో నాకు తెలియకుండానే నాకు ఒకసారి కనిపించి అదే
ఎప్పటి నుంచి నమ్మకం? ఎలా చెప్పు, నాకు చెప్పలేదు ఎప్పుడు నువ్వు.
బేబీ పెళ్ళప్పుడు, రెండో పాప పెళ్ళప్పుడు, అప్పటి వరకు ఆవిడ ఫోటో కూడా లేదు మన ఇంట్లో, అమ్మవారి ఫోటో కూడా లేదు. అయితే సంబరం చేయించాలి వెంకటేశ్వర స్వామి సంబరం అని మొక్కుకున్నాను. సంబరం చేయించడానికి మొదలుపెట్టి ఇంట్లో పూజ అయ్యి భక్తులు అయిన సంబరం చేసేవాళ్ళు గురువులు కాగడాలు ఎత్తేసరికి వచ్చేసింది నా పెద్ద కూతురు విద్య మీదకి, ఒంటి మీదకి వచ్చేసి నా ఫోటో లేకుండా, నేను లేకుండా నువ్వు నా పూజ ఎలా చేస్తావే, నా తమ్ముడు పూజ ఎలా చేస్తావే అంటూ పూనకం వచ్చేసి ఇంకా కదలనివ్వలేదు, కాగడాలు పట్టుకుని బయటికి రానివ్వలేదు, లోపల అందరిని ఆపేసింది. అప్పుడు పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి చిన్న అమ్మవారి ఫోటో ఉంటే పట్టుకొచ్చారు.
అంటే అప్పటి వరకు మన ఇంట్లో ఫోటో కూడా లేదు మాట durgamma.
అంటే అంటే
వెంకటేశ్వర స్వామి భక్తురాలు మా అమ్మ. చిన్ని చిన్న విగ్రహాలు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వినాయకుడు అందరూ ఉండేవారు, గౌరీదేవి.
పెట్టుకుని, కానీ durgammaను పెట్టుకోలేదు.
అప్పుడు పక్కింట్లో చిన్న అమ్మవారి ఫోటో తెచ్చిచ్చారు వాళ్ళు. అప్పుడు నాకు గాజులు కావాలి, గుగ్గులం కావాలి, పొగలేయాలి, నేను కదలను ఇక్కడి నుంచి, మిమ్మల్ని వెళ్ళలేమను. వాళ్ళు కథ చెప్పే వాళ్ళందరూ నిలబడిపోయారు కాగడాలు పట్టుకుని.
<laughs> సంబరాలంటే అందరికీ తెలిసే ఉంటుంది. అందుకని
వెంకటేశ్వర స్వామి సంబరం తెలుసు కదమ్మా. అయితే అప్పుడు
ఇక్కడ ఈ మా అమలాపురంలో ఎక్కడైనా పెళ్లి జరుగుతున్నా, గృహప్రవేశం జరుగుతున్నా సంబరాలని తెల్లవార్లు చేస్తారండి. తెల్లవార్లు సంబరం చేసేవాళ్ళు పగలంతా చాలా నిష్ఠగా ఉండి ఉపవాసాలుండి సాయంత్రం అయ్యేసరికి అమ్మ నామాలు తలుచుకుంటూ అమ్మ కథలు చెప్తూ అందులో ఒకళ్ళు durgamma వేషం వేసుకుని ఉంటారండి. వారి మీదకి తెల్లవారేలోపు అమ్మ సంతోషపడి వారి మీదకి అమ్మ ఆవాహన అవుతారండి. అప్పటి వరకు వీళ్ళు అమ్మ కథలు చెప్తూ రామ్మ రామ్మ అని పిలుస్తారు. అమ్మని పిలవాలే కానీ వచ్చేస్తుంది కదా. చాలా మందికి డౌట్, మనుషుల మీదకి అమ్మ వస్తుందా లేదా అని. ఇది సైంటిఫిక్గా నాకు తెలియదు కానండి, నిజానికి బాగా చదువుకున్న వాళ్ళు కూడా తెలివితేటలు ఎక్కువే కూడా అమ్మని నమ్మరు. కానీ గ్రామ దేవతలు కాకపోయినా అమ్మవారి ఏ రూపమో నాకు తెలియదు కానీ నేను ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా నాకు తెలుసండి. చాలా వరకు ఇలా అమ్మ వస్తుందంటే మనం నమ్మం కదా, కానీ నమ్మి తీరాల్సిన నిజం అమ్మ వచ్చేస్తారండి. ఆ అమ్మ భావనలన్నీ నిజాయితీగా నిష్కల్మషంగా ఉన్న మనుషుల మీదకి అమ్మ వచ్చి తను ఏం కావాలనుకుంటున్నారో ఏం కోరుకుంటున్నారో అన్నీ తెలియచేస్తూ ఉంటారండి. అదొక ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ నమ్మకం. సంబరం మా ఇంట్లో ఒకసారి చేయించాం, ఒకసారి చేయించింది మా మదర్.
ఒకసారి చేయండి.
అప్పుడు మా ఇంట్లో కనకదుర్గమ్మ ఏ విధంగా వచ్చారంటే
అప్పుడు తెల్లవారి వరకు డబ్బా నూనె ఈ అమ్మాయి పీట బయట వేసుకుని కూర్చుని, మా పెద్దమ్మాయి కాగడా మీద నూనె పోస్తూనే ఉంది తెల్లారే వరకు. అమ్మవారు ఒంటి మీదే ఉంది. సంబరం అయిన తర్వాత అప్పుడు తప్పుకుంది. అప్పటి నుంచి నాకు బియ్యం పోయినా
ఇది ఎలాగా అందులో వేసేస్తావా?
పోయినా తల్లి చూస్తాను.
ఎన్ని వేస్తావు?
ఒక 5 వేద్దాం. శ్రీమాత్రే నమః.
5 గుప్పిళ్ళని వేస్తారంటండి. నేను కేజీ పావని లెక్క అనుకున్నాను నేను, నాకు తెలిసినంత వరకు.
అలాగే వేస్తాం, అలాగే వేస్తాం. ఇప్పుడు కూడా అలాగే వేస్తారు. 5 వరసాలు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈ vijayawada వస్తాయేమో. sirihasini శివ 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 శివ. ఓం నమః శివాయ శివాయ. ఓం శివ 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 శివ. శ్రీమాత్రే నమః.
చీర పెడతావా? నువ్వు పెట్టు.
చీర పెట్టానా?
ముందు చీర పెట్టు.
చీర పెట్టి చీర మీద పెట్టాలా?
కింద పెట్టకూడదు. ఇలా పసుపులు కుంకాలు వేసి
పసుపు కుంకాలు వేస్తాను. ఇలా పెట్టానా?
అలా పెట్టు. శ్రీమాత్రే నమః.
ఇంతేనా?
vijayawada వెళ్తాయి.
మా అమ్మ ఏం కోరుకుందో తెలియదు కానీ బియ్యం కట్టిస్తుందండి. ఇచ్చేసిన తర్వాత ఏం కోరుకుందో కనుక్కుందాం.
చెప్పను కదా,
చెప్పదంట.
తీరిపోయిన తర్వాత మళ్ళీ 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 vadibiyyam కట్టి అప్పుడు చెప్తా.
అమ్మకండి పసుపు కుంకాలు ఇప్పుడంటే ఇలాగా పేరుకి మొక్కు కింద ఇస్తాం కానివ్వండి, కుంకుమ పట్టుకెళ్తే చక్కగా శ్రీ ఖడ్గమాల అర్చనలో కానీ మనకి ఎక్కడైనా సరే దేవాలయం వాళ్ళు చక్కగా తీసుకుని వాడతారండి. సో కేజీలు కేజీలు పట్టుకెళ్ళిపోవచ్చు. ఇగో మనకి ఇక్కడ కేజీలు కేజీలు తెచ్చుకుంటున్నారు హాసిని తల్లి. అలాగే మన ఏ దేవాలయాలకు వెళ్ళినా పట్టుకెళ్ళి ఏదో మొక్కుబడిగా ఇచ్చినట్టు కాకుండా నిండుగా ఇచ్చేసుకోవచ్చండి. మళ్ళీ దీనికి చాలా మందికి డౌట్, సువాసినిలు చెయ్యాలా లేదంటే ఎవరు? సువాసిని అంటే మంచి మనసున్న ప్రతి ఉమెన్ శ్రీమూర్తి సువాసిని అండి. అమ్మ ప్రతిరూపాలండి. అందరం అన్నీ చేసుకోవచ్చు. అమ్మ ఇలాంటి డౌట్లు ఉండకుండా ఉండడం కోసమే నా దృష్టిలో ఒక అవతారం ఏమో అండి.
ఇప్పుడు వినాయకుడిని.
ఇది మా అమ్మ vadibiyyam తయారు చేసే విధానం. ఫస్ట్ టైం నేను కడుతున్నాను. మా అమ్మ ఇచ్చేస్తే మూటలు ఇలా పట్టుకెళ్ళిపోయేదాన్ని అండి ఎప్పుడైనా. మా అమ్మ నా కోసం ముత్యాల హారం మొక్కుకుందండి కనకదుర్గమ్మ గుడిలో. పింక్ రాళ్ళు, నేను మొన్న ఒక ముత్యాల హారం చూపించాను కదా, అలాంటిది తను చేయించి హారం ఇస్తానని మొక్కుకుందండి. మా అమ్మకి తెలివితేటలు ఎక్కువ. హారం అని చెప్పి ముత్యాలతో బంగారం పొదుపు చేసి ముత్యాల హారం చేయించింది. మళ్ళీ నన్ను పట్టుకెళ్ళమంటే ఓం చక్క నమ చండికాయ నమః, ఓం చక్క నమ చండికాయ నమః.
శ్రీమాత.
ఇదిగోండి vadibiyyam తయారైపోయినాయి. ఇందులో కొబ్బరికాయ
ఎక్కువ రోజులైతే
తీసుకుంటే ఎక్కువ రోజులైతే మనకి ఎప్పుడు వీలైనంత తొందరగా పట్టుకెళ్ళిపోతే మంచిది. ఎందుకంటే ఈ మధ్య కొబ్బరికాయలు కూడా పాడైపోతున్నాయి. చెప్పాను కదా ఇందాక. sirihasini అమ్మవారి దగ్గర ఇది ఉంచేసి ఓ రెండు కబుర్లు చెప్తా.
హ్మ్.
ముత్యాల హారం అమ్మ మొక్కుకున్నారండి.
హ్మ్.
నా చేతికే ఇచ్చి పట్టుకెళ్ళి అమ్మవారికి సమర్పించేయమన్నారు. జనరల్‌గా మనం ఇలాంటి ఐటెమ్స్ ఏమన్నా పట్టుకెళ్ళి ఇచ్చినప్పుడండి వాళ్ళ రిసెప్షన్స్ వాళ్ళు ఉంటాయి కదా! ఎక్కడికక్కడ వాళ్ళు తీసేసుకొని రాసుకుంటారు. కానీ అమ్మ వాళ్ళేం చేస్తారో నాకు తెలీదు. అమ్మ మెడలో వేసిరా అంది. అమ్మ మెడలో వేసిరా అంటే అబ్బబ్బా! మేము తీసుకోమన్నారు. అక్కడ పూజారులు, పండితులు వాళ్ళెవరు తీసుకోనన్నారు. దాంతో నేను ఏం చేయాలో అర్థం కాక హుండీలో వేసేద్దామని ఇంత బాక్స్‌ని మళ్ళీ దాన్నేమో ఇగో ఇలాగే మూట కింద కట్టిచ్చారమ్మ. అది పట్టుకెళ్ళి హుండీలో వేస్తుంటే పోలీసులంతా కంగారైపోయి నేను <laughs> అప్పటికి బాంబుల భయాలవి అప్పుడు ఎప్పటికీ ఉన్నాయి కదా!
హుహు.
ఏదేసేస్తున్నానంటే నేను ఇలా అమాయకంగా వాళ్ళని చూసి, ఇలా చూసి బంగారం మొక్కుకున్నారు మమ్మీ వేస్తున్నానంటే, నా మొహం చూసారండి. ఏమనుకున్నారో తెలీదు. ఆ! అన్నారు. అదే అమ్మ భక్తులకండి అమ్మ మాయ చేసేస్తది ఎదుటి వాళ్ళకి. మెస్మరైజింగ్‌గా నన్ను ఎందుకు వాళ్ళు అంత హడావిడి పడిపోయి అంతమంది కంగారైపోయి వచ్చేసారు నలుగురు. మళ్ళీ ఎందుకు నా మొహం చూసిన వెంటనే ఒక్కళ్ళు మాట్లాడకుండా ఉండిపోయారంటే నాకు లైఫ్‌లో అదొక చిన్న అదే అమ్మ భక్తులు ఎప్పటికైనా సరే అమ్మ తన వెలుగుని మన మొహాల్లోకి ప్రతిఫలింపచేస్తదంట. అది ఒకే మెమరీ సరదాగా మీతో షేర్ చేసుకున్నాను. ఇదే సందర్భంగా ఓ చిన్న కథ, 2 కబుర్లు చెప్పేస్తా. పేర్లు అవన్నీ నాకు సరిగ్గా గుర్తుంచుకొని నేను మెయిన్ థీమ్ ఏంటి అని ఆలోచిస్తా ఉంటానండి ఎప్పుడు. ఏదైనా ఎవరైనా చెప్తే అందులోనే మంచిని తీసుకోవడానికి చూస్తాను. అది కొంచెం అది నెగెటివ్ అవ్వచ్చు. నిన్న కూడా ఒక వీడియో పెట్టి అనుకోకుండా ఏవో విమర్శలో, ప్రశ్నలో అని మా వాళ్ళు అనుకోకుండా అప్‌లోడ్ చేసిన వీడియోని మళ్ళీ అది అర్థం కాకుండా తప్పుగా అర్థమైన వాళ్ళకి ఏదైనా నెగెటివ్‌గా అనిపిస్తదేమో అన్న ఉద్దేశంతో అది డిలీట్ చేయించానండి. అంతేగాని ఒక అందరికీ సమాధానం నేనేంటి అని అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అంత లేదు ఒకళ్ళకి అని కూడా అనిపించి ఆ వీడియో తీయటం జరిగింది. ఎవరైనా మళ్ళీ ఎందుకు పెట్టి తీసేసానన్న దానికి కూడా ఏమైనా అర్థాలు వెతుక్కుంటారేమో అని తెలియచేస్తున్నాను అందరికీ. మనమేంటో మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం మనకి లేదండి. మనమేంటో మన అమ్మవారికి తెలిసినప్పుడు, మనమేంటో మనం నిజాయితీగా బ్రతికినప్పుడు, మనము అనే లేనిది వదిలేసుకోండి అని చెప్పి నేను తెలియచేస్తూ, నేను వాటిలోకి ఇరుక్కోకూడదు కాబట్టి నా వల్ల ఏ పొరపాటు జరగకూడదన్న ఉద్దేశంతో మాత్రం ఒక చిన్న కథ చెప్తున్నానండి. ఎప్పుడైనా సరే అమ్మ భక్తులు గుర్తుంచుకోండి. ఒక ఆవిడ నాకు మెసేజ్ చేశారండి. అమ్మ నేను 24 గంటలు అమ్మనే తలుచుకుంటాను. అమ్మ తప్పితే నాకు ఇంకో ధ్యాస ఉండదు. కానీ మా కుటుంబంలో సభ్యులు మాత్రం నన్ను ఇరిటేట్ చేస్తా ఉంటే పిచ్చి కోపం వచ్చేసి మనసులో ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తున్నానమ్మా, అది ఎలా పోతుందమ్మా అని నన్ను అడిగింది. అమాయకంగా అడిగిందండి ఆవిడ. ఒక్కటే అండి, ఒక చిన్న కథ ఏదో గుర్తుకొస్తుంది నాకు. ఒక విద్వాంసుడు ఉండేవాడంటండి, పండితుడు. మొత్తం అతని తెలియని సబ్జెక్ట్ లేదంట, ఆయన అంత గొప్పవాడు లేడు అన్న ఫీలింగ్ అయితే మహా ఎక్కువ అంటండి ఆయనకి. దేశ విదేశాలు తిరిగేస్తున్నాడంట అండి, అన్ని దేశాలు అన్ని రాజ్యాలు తిరిగేస్తున్నాడు. ఎందుకంటే ప్రతి రాజు దగ్గరికి వెళ్ళటం, నేను నాకంటే పండితుడు మీ సభలో ఉన్నట్లయితే నేను ఓడిపోయినట్టు ఒప్పుకుని మీకు మీ కాళ్ళు కడుగుతాను, లేదంటే మీ పండితులు ఎవరో నా కాళ్ళు కడగాలి అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ప్రతి రాజ్యానికి తిరుగుతున్నాడు. ప్రతి రాజ్యంలోని పండితులంతా క్వశ్చన్స్ వేస్తున్నారు, అందరూ ఓడిపోతున్నారు, ఇతనే గెలుస్తున్నాడు. తిరిగి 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 ఒక ఆశ్రమానికి వచ్చాడండి. ఆ ఆశ్రమంలో ఉన్న గురువు గారి కంటండి అసలు మొత్తం ఆయన సాధన వేరు, ఆయన వేరు. ఈ పండితుడు వెళ్ళాడు. వెళ్ళి నేను ఇలాగ అన్ని రాజ్యాలన్నీ వదిలేసాను, అందరినీ ఓడించేశాను, ఇంకా కేవలం మీ రాజ్యం వచ్చింది, మీరొక్కరు చాలా తెలివైన వాళ్ళని మీ వాళ్ళ ఇక్కడ అంతా రాజ్యంలో అందరూ చెప్తుంటే విన్నాను. నేను క్వశ్చన్స్ వేస్తాను, మీరు సమాధానం చెప్పాలి, లేదంటే మీరు ఏ క్వశ్చన్స్ వేసినా మీరు నేను సమాధానం చెప్తాను, ఎవరు ఓడిపోతే వాళ్ళు వాళ్ళకి దాస్యం చేయాలని చెప్పేసి అడిగాడంట. అవునా అని, అంత గొప్పవారండి మీరు, అయితే మీరే గొప్పవాళ్ళు, మేము వదిలేస్తున్నాము, మేము అంత తెలివైన వాళ్ళం కాదు, మేము అమాయకులు, మీరు గొప్పవాళ్ళు, మేము ఒప్పుకుంటున్నాము అని చెప్పి గురువుగారు ఒప్పుకున్నారంట. మీరు చాలా గొప్పోళ్ళని గౌరవం చేశారు, శిష్యులందరినీ పంపించేశారు. వెళ్ళిపోయాడు వాడు. వెళ్ళిపోయిన తర్వాత వాడు అలా ప్రయాణం చేస్తూ వారణాసి ఏదో క్షేత్రం దగ్గరకు చేరుకున్నాడంటండి. చేరుకుంటే అక్కడ ఈ గురువు గారి శిష్యుడే ఒకడు కనిపించాడంట. కనిపించి ఏంటండి ఎక్కడి నుంచి వస్తున్నారని ఏదో మాట మాట మాట్లాడుకుంటుంటే, నేను అన్ని చోట్ల వాదించేశారు, అందరూ ఓడించేశాను, నేనే పెద్ద పండితుడిని, అదిగో అతను ఆ పండితులని పెద్ద పేరంట రాజ్యంలోని, ఆ రాజ్యంలో ఆ పండితులు కూడా నన్ను ఓడిపోయానన్నారు. అంటే ఏంటి ఓడిపోయారా, మా గురువు గారా, మీరు మా గురువు గురించి మాట్లాడుతున్నారా అని ఏది చెప్పండి, మీ పాండిత్యం మీద చూస్తాను, అడగండి క్వశ్చన్స్ అన్నాడంట. వాడు అడగడం మొదలు పెట్టాడంటే వీడు సమాధానం చెప్తున్నాడంట. ఏది ఎక్కడి నుంచి ఎటు తీసుకెళ్ళినా ఆన్సర్స్ వస్తున్నాయంట. సరే నేను ఒకటి అడుగుతాను, మీరు ఇన్ని అడిగారు కదా, నేను ఒకటి అడుగుతానని క్వశ్చన్ వేశాడంటండి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏం చెప్పలేకపోయారంటే ఈ పెద్ద పండితుల వారు. చెప్పలేకపోయేసరికి అప్పటికి తనకు తెలిసింది, జ్ఞానోదయం అయింది. నేను తప్పుగా మాట్లాడుతున్నాను, నాకంటే తెలివైన వాళ్ళు చాలా మంది ఉంటారు, నేనే గొప్పవాడినని విర్రవీగాను, చాలా పొరపాటు చేశాను అని చెప్పి క్షమించండి అని కాళ్ళ మీద పడితే, మీరు నా కాళ్ళ మీద కాదు మీరు పడవలసింది, మా గురువు గారు ఆయన తయారు చేసిన శిష్యుని నేనే ఇలా ఉంటే మా గురువు గారు ఇంకెంత తెలివైన వాళ్ళో మీరు ఆలోచించారా, సో మీరే తప్పు చేశారు అని అంటే పొరపాటు అయిపోయిందని తప్పు ఒప్పుకున్నాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఈ శిష్యుడు మొత్తం తన తీర్థయాత్రలన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళారంటండి. గురువు గారి దగ్గరికి వెళ్ళి నుంచున్నాడంటండి. నుంచుని, గురువుగారు మీరు అసలు వాడిని ఎందుకు ఓడిపోయానని చెప్పారు. నేను ఓడించాను గురువుగారు, మీ శిష్యుడిగానే మనం ఎందుకు తలంచుకోవాలి అని చెప్పేసి చెప్పాడంట. ఎవరు ఏంటి అంటే, ఇలా ఇలా మీ పేరు చెప్పారు, అందరినీ ఓడించేశాను, మీ గురువుగారిని కూడా ఓడించానంటే నేను వాడితో పాండిత్యంలో పోటీ పడి వాడు అన్నింటికి సమాధానాలు చెప్పానంటే గురువుగారికి చాలా కోపం వచ్చిందంట. వెళ్ళిపో నువ్వు బయటికి, నా దగ్గర ఉండడానికి నీకు అర్హతే లేదు. ఎప్పుడైతే నువ్వు తిరగబడి ఎదుటివాడి మనసులో నీకు వచ్చిన గొప్ప ఏముంది, నువ్వు గొప్పడని చెప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, మనకు అవసరం లేదు. మనం ఎక్కడుండాలి, భగవంతుడి దగ్గర లొంగి ఉండాలి తప్పితే ఈ సాధారణమైన మనుషుల దగ్గర కాదు. నువ్వు నాకు శిష్యుడి కింద ఉండడానికి నీకు అర్హత లేదు, వెళ్ళిపో అని చెప్పేసి గురువు గారు ఆ శిష్యుని పంపించేశారంట. అంటే ఏమర్థమైందంటే, ఎప్పుడు ఈ సొసైటీలో మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అమ్మకు నచ్చినట్టు బ్రతికి అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి అమ్మలో కలిసిపోవాల్సిన మనం ఎప్పుడూ నిర్మలంగా నిశ్చలమైన మనసుతో ఉండి మనల్ని ఎవరైనా బాధ పెట్టినా కూడా దాన్ని వదిలేయాలండి. అమ్మవారికి మీరు అమ్మవారి పూజలు చేసుకుంటాను అని చెప్పి చెప్పిన మీకోసమే తెలియచేస్తాను ఎస్పెషల్లీ అండి. మీ పేరు అది నేను ఎక్కువ మంది ఉండడం వల్ల గుర్తుంచుకోలేకపోతున్నాను. పేర్లు మెన్షన్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు కాబట్టి ఎప్పుడైనా సరే మనల్ని బాధ పెట్టిన వాళ్ళని కూడా మనం వదిలేస్తే అండి, కరెక్ట్ టైంలో అమ్మవారు ఎవరికి ఏ పనిష్మెంట్ అయ్యాలో భగవంతుడు చూసుకుంటాడు. మనం ఎవరినైనా కక్ష పట్టుకుని మనం తిట్టి మనం బాధపడి వాళ్ళని బాధపెట్టి చేసామంటే అది కరెక్ట్ సమాధానం భగవంతుడు ఇవ్వలేడు. ఎందుకంటే నువ్వు తిట్టావంటే నీకు మళ్ళీ దానికి 4 రెట్లు నువ్వు అనుభవించాల్సి వస్తుంది. అందుకని మనం ఎక్కడికక్కడ వదిలేయాలి. మనల్ని ఎవ్వరు బాధ పెట్టినా సరే అది ఎదుటి వాళ్ళలో అమ్మనే చూడగలిగామంటే అండి, మనం ఏమో అమ్మవారు ఇలా మనల్ని ఆవిడ ద్వారా మనల్ని తిట్టిస్తుందేమో అని అనుకోగలిగామనుకో, అది తప్పు ఒప్పు అన్నది అమ్మవారు చూసుకుని తగిన సమయంలో ఎవరికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా అమ్మ చెప్తారు. కాబట్టి ఎవరి మీద కక్షలు పెంచుకోవద్దు అని మాత్రం నేను తెలియచేస్తున్నానండి. నేను ఎంతో అందంగా చెప్పాలనుకుని చాలా మందికి ఉపయోగపడేలాగా చెయ్యాలనుకున్నా కూడా హాసిని ఏదేదో మాట్లాడించేసినట్టే ఫీల్ అవుతున్నా. నువ్వు మాట్లాడేసి హాసిని మాట్లాడిందని అనుకో అని అనకండి. ఏంటోనండి, నేను అమ్మ మంచిగా చాలా మంది క్వశ్చన్స్ వేస్తున్నారు, వాళ్ళందరికీ సమాధానంలాగా చెప్పమ్మా అంటే ఒక ఆవిడ మాట్లాడిన నాకు రాసి పెట్టారండి ఆవిడ. ఆ వీలైతే మీకు ఆ స్క్రీన్ ఇన్ని చీరల్లో నాకు అది దొరకొచ్చు దొరకకపోవచ్చు, దొరికితే మాత్రం వద్దొద్దు ఆవిడని బయట పెట్టినట్టు అవుతుంది కదా. సరే, రాధమ్మ మాట అంటే మీకు నమ్మకమే కాబట్టి ఇది ఏ ఒక్కరికి ఉపయోగపడినా కూడా అమ్మ ఆశీర్వాదం కిందే తీసుకోండి అని తెలియచేస్తూ, మా అమ్మ చూపించిన vadibiyyam ఏదైనా మనసులో కోరికలు ఎప్పుడు బయటికి చెప్పకూడదంటండి. ఇంకొకరు ఎవరో కామెంట్ కూడా పెట్టారండి, అమ్మ నాకు ఎన్ని పూజలు చేసినా కష్టాలు చాలా ఉంటున్నాయి అంటున్నారు. కష్టాలు ఉన్నప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే కాకుండా అండి, నాకు ఆంజనేయ స్వామి గుడిలో పంతులు గారు చెప్పారు, స్వామి చుట్టూ 27 ప్రదక్షిణలు, 27 శనివారాలు కానీ మంగళవారాలు కానీ పెట్టుకుని సాయం సంధ్య సమయంలో సాయంత్రం ఏ టైంలోనే వెళ్ళండి, వీలుని బట్టి వెళ్ళి స్వామికి చక్కగా అరటిపళ్ళు ఏమైనా సమర్పించుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు 27 చేసుకుని ఆ రాముడిని కానీ ఆంజనేయ స్వామిని కానీ తలుచుకుంటూ మీరు అనుకున్న కోరికని ఖచ్చితంగా ఎటువంటి కోరికైనా సరే అది ధర్మబద్ధమైన కోరిక అయితే మాత్రం ఖచ్చితంగా తీరుతుంది అన్నారు. మనం ఎప్పుడైనా సరే అండి ఒక విధంలో ఉంటూ మళ్ళీ కొన్ని కొన్ని స్పెషల్గా చేసుకోవాల్సి వస్తుంది ప్రత్యేక కామనల కోసం. సో అలాగా ట్రై చేసి చూడండి అని చెప్పేసి ఆవిడకి కూడా తెలియచేస్తూ సరదాగా నేను చెప్పిన మాటలు ఏ ఒక్కరికైనా అర్థమయ్యాయి, ఉపయోగపడతాయి అని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share Meeradhamma Vlogs.
like, and subscribe to